అమరే నరసింహారెడ్డి అన్న, అమరే కట్ట నరసింహారెడ్డి అన్న, అమరే కట్ట నరసింహారెడ్డి అన్న. జోహర్ నరసింహారెడ్డి అన్నకు, జోహర్ నరసింహారెడ్డి అన్నకు, జోహర్ నరసింహారెడ్డి అన్నకు.
మహిళలకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో సార్ గురించి ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దామని చెప్పేసి కోరుకుంటున్నాం.
అనేకమైన సేవా కార్యక్రమాలు చేశారు. ఎక్కడన్నా ప్రజలకు అవసరం ఉండి పది మందికి ఉపయోగపడేది ఉంటే అన్న ఈ కార్యక్రమం చేద్దాం, మరి వాళ్ళకి ఏమి ఇస్తే బాగుంటుంది, మరి ఏ రకంగా మనకు ప్రజలకు ఉపయోగపడతాం. ఒక రాంపూరేనే కాకుండా అలా మండలాల్లో కూడా కార్యక్రమాలు అక్కడక్కడ దాన ధర్మాలు చేయడం జరుగుతుండే. కొన్ని చోట్ల స్కూళ్ళల్లో ప్లేట్లు ఇవ్వడం కానీ, బెంచీలు ఇవ్వడం కానీ, ఇతరత్ర కార్యక్రమాలు చేసిన కార్యక్రమాలు కూడా మీకు తెలుసు. ఈ మధ్యనే నవీపేట ఒక మీటింగ్ జరుగుతుండే, అక్కడ భవంతి నారాయణ గారి పేరు మీద దేవదాస్ గారు ఒక ఫ్రీజర్ కొనిచ్చారు. ఆ ఫ్రీజర్ అనేది చాలా రోజుల నుంచి ఉన్నది మండల, మరి ఎవరైనా దివంగతులకు ఉపయోగపడేది. అది కొద్దిగా టెక్నికల్గా ఇప్పుడు పాతదైంది కాబట్టి, అది పాడైంది కాబట్టి ఒకటి కొత్తది కొనియాలనే ఉద్దేశంతో అన్న మనం ఇద్దరం కలిసి కొనిద్దామని తననే తీసిండు. సరే, అది ఎంత అవుతుంది అనేది ముఖ్యం కాదు, కొనిద్దాం, ఎవరికి ఉపయోగపడుతుంది, మండలం యావత్తు మండలంకు ఉపయోగపడుతుంది, మొత్తం మండల ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి అది పాతదున్నా కొత్తది ఇద్దరం కలిసి కొనిద్దామని మేము మీటింగుల్ని చర్చించుకొని అనౌన్స్ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన డబ్బుల మనిషి కాదు, పది రూపాయలు పోయినా ఇతరులకు సేవ చేద్దాం, పది రూపాయలు పోయినా ఇతరులకు సాయం చేద్దామనే వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్న మనిషి. మరి మా స్నేహితం అనేది ఇప్పటిది కాదు, మేము పరిచయం కన్నా ముందే మా నాన్నగారు వారి నాన్నగారు కూడా వారి స్నేహితులే. రాంపూరు పొతంగల్, పొతంగల్ రాంపూర్ అంటే ఆ విధంగా వారి పరిచయాలు మాట్లాడుకోవడం, మంచి మరి సంబంధాలు ఏర్పాటు చేసుకోవడము, మంచి చెప్పుకోవడం జరిగేది. కాబట్టి ఈ తీరని ఎంత చెప్పినా కానీ ఈ నరసన్న అనేది లేను అంటే చాలా బాధ. ఇప్పుడు ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు రాంపూర్లో పెన్షన్స్ కావాలనడం, రోడ్లు కావాలనడం, ఏది ఉన్నా కానీ ముందు రాంపూరు పెద్దలు చెప్పినట్టు తర్వాత నవీపేట మండల్, ఈ రెండు విషయాలు ఎప్పటికప్పుడు మరి మేడం గారికి చెప్పి ఈ పని చేయిద్దామే, మరి ఎమ్మెల్యే గారికి చెప్పి ఆ పని చేయిద్దాము, ఏదో ఒకటి చేద్దాము. మరి మనం మండలం అంటే రాజకీయం అనేది శాశ్వతం కాదు, రాజకీయం ఉంటుంది పోతుంది, రిజర్వేషన్లు వచ్చినా ఎవరో అవుతారు, ఎవరో కాలం చెప్తుంది. మరి వారి సుదీర్ఘమైన రాజకీయ చరిత్రలో మరి పదవులు రాలేదు, రాకున్నా బాధపడలేదు. ఎందుకంటే ప్రజలకు సేవ చేద్దాం కానీ నాకు పదవి కావాలా పదవి కావాలని పదవి ఎంపట ఎంపర్లాడు ఇప్పుడు ఎప్పుడు పడలేదు. ఎందుకంటే ఆ స్థాయి నాయకుడికి మరి టీడీపీ జిల్లా కార్యదర్శికి ఉన్న వ్యక్తికి, మంచి వ్యక్తికి పదవి కూడా రాలే, అవకాశాలు రాలే. అయినా ఎప్పుడు బాధపడలే, పదవులు రాకపోని మనం సేవ చేద్దామన్న ఆలోచన ఎప్పుడు ముందుంటుండే, సేవకుంటుండే. కాబట్టి వారి లేని రో లోటు, ఎందుకంటే భౌతికంగా వారు లేకున్నా వారి మనస్సు మన మండలం మీద, మిత్రుల మీద, రాంపూర్ గ్రామస్తుల మీద ఉంది. అనేక మంది పుట్టుట గిట్టుట కొరకే పుట్టినాడే భగవంతుడు రాస్తాడు, ఈయన ఫలానా రోజున మరి దివంగతుడు అవుతాడని.
భగవంతుడు మంచోళ్ళని తొందరగా తీసుకుపోతాడని అంటారు కొందరు. మరి వారికి ప్రీతిపాత్రుడైండేమో తొందరగా తీసుకుపోయిండు. ఇంత మంచి వ్యక్తిని, ప్రజలకు పోయే పడే వ్యక్తిని ఒక కరోనా అనే మహమ్మారి ఈరోజు ఈరోజు కబలించింది. చాలా దుఃఖకరమైన విషయం. మరి వారి లేని లోటు మనందరికీ బాధాకరమే. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. ముందు ముందు అందుకోసమే కొందరు పెద్దలు అంటారు, బతికి సావద్రా అంటే దొడ్డుగా తెలంగాణ భాషలో బతికి సావద్రా చచ్చి బతకాలంటారు. నరసన్న ఇప్పుడు తన స్వర్గాన పోయినా కానీ వారు ఇంకా ప్రజలలో బతుకున్నారు కాబట్టి వారికి ఆత్మకు శాంతి చేకూర్చాలని కుటుంబానికి మరి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన మండలానికి ఉన్నటువంటి ఈ శివకేశవులు ఇద్దరు కూడా కలిసిన విభిన్న పార్టీల్లో ఉన్న పోయే ఒరవడి మాత్రం శాంతియుతంగా సామరస్యంగా ఉండటం అనేది అది మన నవీపేట మండలానికి ఉన్నటువంటి అదృష్టం. ఇక రాజకీయంగా ఆయన ఉన్నటువంటి సౌమ్యత అది మన శాంతి దీనికి పనిచేసింది. ముఖ్యంగా రాంపూర్ విలేజ్ నియోజకవర్గ స్థాయిలోకి వెళ్తే నా మండలం, నాకు ఈ నిధులు కావాలి, నాకు ఆ పనులు కావాలి, ఈ పనులు కావాలి. మండలంలోకి వచ్చిన తర్వాత మా రాంపూర్కి కావాలి. ఈ ఊర్లో, ఈ చిన్న ఊర్లో నాకు తెలిసి నవీపేట కన్నా మించినటువంటి నిధులు తీసుకొచ్చేసి అన్ని రంగాల్లోనూ వేరే గ్రామాల వాళ్లకు అసూయ కలిగేంత అభివృద్ధి చేసినటువంటి మీ రాంపూర్ పటేల్. ఒకలో బావ అన్న, నర్సన్న అని చెప్పేసి అన్న, తమ్ముడు అని పిలిపించుకున్నా, దోస్తాన్లో మా బావ, మా అన్న, మా తమ్ముడు అని అంత ఆత్మీయంగా ఇంత చిరకాలం గడపటం అంటే అది మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం.